అయం ముహూర్తః ముహూర్తో అస్తు.
లోపల లోపల ఉందండి, లోపలే ఉంది పంతులు గారు, లోపలే ఉంది.
సూర్యాదీనాం
నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఆనుకూల్యత అస్య భగవతో దేవదేవస్య
పవనదానైకదివ్యావతారణ్యస్య
ఆదిమధ్యాంతరైరస్య
సకలభువనగండ విచక్షణ సృష్టిస్థితిరోధాన బ్రహ్మానుగ్రహకారకస్య శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాముద్దిశ్య అభయాంజనేయ స్వామి వారి దేవతా ప్రీత్యర్థం సద్యోజాతం ప్రపద్యామితి ఆవాహయామి.
శ్రీ అభయాన్ సద్యోజాతాయ వై నమో నమాసనం సమర్పయామి.
భవే భవే నాదిపాద్యమత్యంత భవే భవస్వ మాం భవోద్భవాద్రమైత్యాచమనం అఘోరేభ్యో
ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే.
ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో అస్తు రుద్రరూపేభ్యః సమస్త సన్మంగళాని భవంతు, నిత్య సన్మంగళాని భవంతు.
శ్రీరస్తు శ్రీరస్తు. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి.
నమస్కరోతి రాజా రామచంద్ర భగవాను కి, సీతామాయి కి, లక్ష్మణ స్వామి కి, పవన సుత హనుమాను కి.
ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాదో. ఆంజనేయ స్వామి వారి ప్రసాద సిద్ధిరస్తు.
హరే కృష్ణ. ఊరి పేరు నాన్న?
తాడిచెర్ల.
తాడిచర్ల.
తాడిచెర్ల. ఇప్పుడు మేము ద్వారకాశ్రమం దాటి వచ్చాం కదా.
మైక్.
ఈ కామరపు కోటకి ఎంత దూరంలో?
ఐదు కిలోమీటర్లు.
దానికి దీనికి మధ్యలో. శ్రీ అభయాంజనేయ స్వామికి ఎప్పుడు ప్రతిష్ఠ చేశారు?
అమ్మ ఒకసారి అందరూ అంటే సైడ్ ఉంటే కింద ఉన్న వాళ్ళు కూడా కనపడతారు స్వామి. అటు ఇటు సైడ్ ఉండండి,
మొన్నే.
కూర్చోండి, లేదా అందరూ ఒకసారి ప్లీజ్ కూర్చోండి, అందరికి కనిపిస్తారు.
చాలా అద్భుతంగా, ప్రేరణదాయకంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉంది.
భవాని కూర్చోండి,
హనుమంతుడు సుందరుడు, హనుమంతుడు అందమైన వాడు.
కూర్చోండి, కూర్చోండి
కూర్చోండి
ప్లీజ్, కూర్చోండి అందరూ ప్లీజ్.
అందరూ. మేము ఇప్పుడు వస్తూ ఇగో మన వసంతరావు గారి పిల్లలతో భజన చేస్తూ వచ్చాం మేము. ఇప్పుడు కూడా, ఇప్పటిదాకా కూడా అందరు చెప్పండి, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్కి, పవన సుతవీర హనుమాన్కి. నీ పేరేం పేరు?
పూజిత.
ఆయన ఎవరు? ఎవరాయన పేరు చెప్పు, ఆయన పేరు. మీ ఊరేనా? మీ ఊరికి రమ్మంటే వచ్చాడు కదా, ఆయన పేరు.
ఆంజనేయస్వామి.
అయ్యో చప్పట్లు కొడుతుంది. నీ పేరు ఏం పేరు?
మల్లేశ్వర.
మరి ఆంజనేయ స్వామి చేతిలో ఏముంటుంది ఇక్కడ అలాగా?
గద.
కొట్టండి రా. నానా హనుమంతుణ్ణి స్మరిస్తే ఏమొస్తుందో పెద్దలు చెప్పారు. చెప్పండి అందరూ. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత ఆచార్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. అంటే ఏంటి? ఏమో మాకేం తెలుసు, ఎవరన్నా చెప్తే కదూ. ఇది కట్టాలి అన్న ఆలోచన ఎవరికి వచ్చిందో వారికి ముందుగా ఇలా కడదావరా అనగానే చేతులు వేసి మేము ఉన్నాము అని ముందుకు వచ్చిన వాళ్ళకి, ఇలా కట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి పనికిమాలిన కబుర్లు చెప్పుకోకుండా ఇలా దీన్ని వినియోగిస్తున్న మీ అందరికీ మరి కదా. ఈ దే ఈ దేహానికి బలం ఏమిటి? గుండె. దేశానికి బలం ఏమిటి? గుడి. అర్థమైందా? కాబట్టి మనం కాపాడుకోవాల్సినవి మూడు. ఒకటి అమ్మ ఒడి, రెండు బడి, మూడు గుడి. వీటిని కాపాడుకుంటే మన ధర్మాన్ని మనం కాపాడుకున్నట్లు. మన హనుమంతుని స్మరిస్తే ఏమొస్తుందో చెప్పారు. బుద్ధి. ఎవరికైనా ఉండవలసింది ఏమిటి? బుద్ధే. ఎప్పుడైనా తిట్టేటప్పుడు ఎవరినన్నా బుద్ధి జ్ఞానం ఉందా నీకు అని తిడతారు. నిన్ను కాదు, నీకు ఉంది, మీ అందరికీ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నారు కదా. లేదా చక్కగా ఏ మొగల రేకులో చూస్తూ పూతరేకులు తింటూ అక్కడ ఉంటారు కదా. మీకు బుద్ధి ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నారు. బుద్ధిర్బలం. బలం బలం అంటే కేవలం శారీరక బలం మాత్రమే కాదు. ఇప్పుడు పంతులు గారు, మీ పేరు రేణు గారు, ఇంకో ఇంకొక ఆయన ఉన్నారు, అశ్విన్. ఇప్పుడు నీ పేరు చెప్పలేదు మాకు, ఇక్కడ రా. నీ పేరు ఏం పేరు?
లేకేశ్రీ.
తే తేజశ్రీ లేకేష్.
నాన్న పేరు?
దేవి ప్రసాద్.
అయ్యి బాబోయ్, భలే భలే. అమ్మ పేరు?
భవ్యశ్రీ.
అమ్మో, ఇంకా ఉన్నారా మీ ఇంట్లో? ఇదినే ఇది తోడు, దీని తోడు. మరి ఎవరున్నారు ఇంట్లో ఇంకా? పిల్లలు పిల్లలు ఇంకెవరున్నారు? పేర్లు చెప్పు. చెల్లి పేరు? అయిపోయింది బాబాయ్, వద్దు వద్దు, మళ్ళీ చెప్దాం. ఏ బుద్ధి. రెండోది బలం. బలం అంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. నేను ఇవాళ ద్వాదశి కదండి, పోయిన ఏకాదశి ద్వాదశికి నేను ఎక్కడున్నాను? మెల్బోర్న్లో ఉన్నా. ఏకాదశి నాడు నేను సిడ్నీలో ఉన్నా, ద్వాదశి నాడు మెల్బోర్న్కి వచ్చేసాను. అక్కడున్నా ఇలాగే ఉన్నాను భజన చేస్తూ. ఇక్కడున్నా ద్వారకా తిరుమల పక్కన ఉన్న తాతపూడిలో ఉన్నా కూడా తాడిచర్ల, ఇక్కడ కూడా ఇలాగే ఉన్నాను. ఎందువలన ఎక్కడికి వెళ్ళినా మనం ఇలాగే ఉండాలి. అది ఆస్ట్రేలియా అయినా ఆంధ్రప్రదేశ్ అయినా అనకాపల్లి అయినా అడవిలో పల్లి అయినా, అర్థమైందా? మనం మనలాగే ఉండాలి. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. ఇలా మనం ఫీల్ అవ్వాలంటే లోపల ఫీల్ కలగాలి కదా. ఇప్పుడు మేము వస్తున్నప్పుడు సెల్ ఫోన్లో ఓ చిన్న పిల్లవాడు, పదేళ్ళు ఉంటాయేమో, వాడు రాగం ఆలపిస్తున్నాడు. ఎంత బాగా ఆలపించాడంటే ఒక ఏడెనిమిదేళ్ల పిల్ల కింద నుంచి పరిగెత్తుకుంటూ స్టేజ్ మీదకి వచ్చి వాడిని కౌలించేసుకుని వెక్కి వెక్కి ఏడ్చేస్తుంది. జడ్జీలు ఏడ్చేస్తున్నారు. అంతెందుకు చూసిన మేము కూడా. అంటే సంగీతం హృదయాన్ని కదిలిస్తుంది, మన జాడ్యాన్ని వదిలిస్తుంది. అటువంటి సంగీతంలో చాలా నిష్ణాతుడు హనుమంతుడు. బుద్ధిర్బలం, మనకి బలం గుర్తుపెట్టుకోండి, ఆరు బలాలు ఉండాలి. పిడికిలు బిగించండి, బిగించి చెప్పండి. శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ, ఈ ఆరు బలములు ఈ ఆరు బలములు సదా సర్వదా పొందుటకు ఒక హిందువుగా నేను ప్రయత్నించదను. ఈ ఆరు బలాలు మనకు ఉండాలి. ఐదు నిమిషాలు అయిపోయింది ఆరు బలాలు చెప్పింది, శ్లోకం అవ్వలేదు. అక్కడ ఒత్తిడి, ఈయనేమో దే ఈయనకేమో దేత్తడి పోచమ్మ గుడి, ఏం చెప్తామరి? సరే, నేను ముందు మధ్యలో ఆగాలన్నా, ఏంటి ఆగేది, ఏం లేదు మళ్ళీ అక్కడ రమ్మండే అని చెప్పాను.
ఆయన అనలేదు, నేను అన్నానయ్యా ఆగడని. అలా అంటే ఎవరో ఫోన్లో అందరికి చెప్పేశాం ఐదు నిమిషాలు అంతే అని ఎవరో ఫోన్లో అన్నారు. అది నాకు వినపడింది. సరే మ్యాటర్ అది అయినప్పుడు వాటర్ బాటిల్ దారిలో కొని ఎక్కడో ఆపి మొహం కడుక్కుని కాలు కడుక్కుని వచ్చాం. మెల్బోర్న్లో ఇదే, ఇక్కడ అంతే, ఎక్కడన్నా మెరుపులే ఎక్కడైనా అరుపులే. కానీ విషయం ఏంది, ఇక్కడ నన్ను ఆపింది ఏమిటి? మీ ఆర్తి. మీ ఆర్తి ఆపింది. ఈ ఆర్తి మీరు దేవాలయాల పట్ల, దేశం పట్ల, దైవం పట్ల కలిగి ఉండి ఈ ప్రశాంత వాతావరణాన్ని వచ్చే తరానికి అందివ్వాలి. ఈ పిల్లలు, ఈ వజ్రాలు, వీళ్ళందరూ ఇలాగే మన మనలాగే మన పెద్దలలాగే సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. మనం ఎక్కడైనా చూస్తూ ఉంటాం, పిల్లలు ఇప్పుడు స్ట్రాంగ్గా లేరు. పదేళ్ల పిల్లోడికి షుగర్ ఏంటండి, ఇంటర్ పిల్లోడికి హార్ట్ అటాక్ ఏంటండి, కడుపులోంచి బయటికి రాకుండా గుండెల్లో చిల్లులు ఏంటండి. కాబట్టి పిల్లలు బాగుండాలి అంటే హనుమంతుడి యొక్క ఆరాధన చేయాలి. మీలో ఎంతమందికి హనుమాన్ చాలీసా వచ్చు? అమ్మో చూసారా, పరువు నిలబెట్టేది ఆడోళ్ళే. మరి ఇక్కడ అక్కడ ఏం చేతులు లేవు బాబు, ఇక్కడ చేతులు ఎత్తింది ఓన్లీ ఇటు సైడే, అదైతే వారు వన్ సైడ్. సో కాబట్టి మీరు ఈ ఈ ఇక్కడ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, దీని చుట్టూ కొన్ని ఐరన్ రాడ్స్ లేపి షీట్స్ పెట్టండి. షీట్స్ పెట్టి, నానా ఎవరక్కడ మాట్లాడుతున్నారు, ఈ షీట్స్ పెట్టి వీటి మీద హనుమంతుడి యొక్క వైభవం రాయండి. హనుమంతుడు రామాయణం ఇంకా చాలు, హనుమంతుడు రామాయణంలో ఏ శ్లోకం చెప్పాడో నే ఆయన ఎవరో ఆయన పరిచయం చేసుకుంటాడు రాములు వారికి. ఎవరు నువ్వు? అమ్మవారికి చెప్పాలి, అమ్మవారికి ఈయన ఎవరో తెలియదు కదా. ఏమని చెప్పాడు? దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్ట కర్మని అని చెప్తాడు. నేను రాముడి యొక్క కోసలేంద్రుడి యొక్క దాసుణ్ణి. మొత్తం ఇంట్రడక్షనే దాసోహం. అందుకనే దాస అనే పదం దేన్ని సూచిస్తుందంటే వినయ విధేయతలు కలిగినటువంటి ఒక సర్వెంట్. అలాంటి వాళ్ళలో దాసభక్తికి ప్రతీక హనుమంతుడు. నా పేరు చివర ఏముంటుంది? నా పేరు తెలుసు కదా, ఏం పేరు నా పేరు? చివర ఏముంది? అవునా? మనం అందరం కూడా దాసులమే, కానీ మర్చిపోయి ఎవరికి వాడు బాస్, మాస్, ఆ తర్వాత స్మాష్. అందుకని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, భగవంతుడు బాసు, మనమంతా ఆయనకి దాసు. అప్పుడే మనకి పీసు, లేకపోతే అంతా లాసు. ఇదే నేను ఇచ్చే క్లాసు.
నాన్న అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ బజరంగ్ బలవీర హనుమాన్ కి. రోజు ఈ శ్రీ ఒకసారి చెప్పండి, శ్రీరామ జయ రామ జయ జయ రామ. దీన్ని విజయ తారక మంత్రం అంటారు. ముందు చెప్పింది హరే కృష్ణ మహామంత్రం అంటారు. కలియుగంలో ఈ మంత్రాలు చాలా సులభం, ఎవరైనా చెప్పచ్చు. ఇలా చెబుతూ ఉండండి, మంత్రం పిల్లలకు అలవాటు చేయండి, హనుమంతుడికి ప్రణామం చేయండి, చుట్టూ హనుమంతుడి వైభవాన్ని తెలిపేటువంటి శ్లోకాలు రాతలు రాయండి. బలాన్ని మనం అర్చిస్తే బలం కలుగుతుంది. ఇప్పుడు మన వాళ్ళు మానసికంగా దుర్బలులై ఎవడో ఎండిపోయిన చెక్కని ఒక బలహీనుణ్ణి గాడ్ అనుకుని అలా ఫ్రాడ్లోకి వెళ్ళిపోయి మ్యాడ్ అయిపోతున్నారు. వాళ్ళు మన వాళ్ళే కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. పొద్దున్న ఆడెవడో ఫోన్ చేశాడు, వాడి ఇంటి పేరు మేక, వాడు ఆల్రెడీ గొర్రె. వాడు ఫోన్ చేసి ఎవరన్నా ఆ నేను సార్ టైగర్ అన్నాడు. ఛ కుక్క, నువ్వు టైగర్ ఏంటి, నువ్వు కుక్కవే అని చెప్పి చెప్పాను వాడికి. సో కాబట్టి మనం సింహంలా ఉండాలి తప్ప గ్రామ సింహంలా ఉండకూడదు. గ్రామ సింహం అంటే తెలుసుగా అదన్నమాట. సో కాబట్టి సింహ విక్రములై చరించడి లక్షలాదిగా శ్రేష్ఠ వ్యక్తులు. ఈ దేశం ఇక్కడ దాకా ఇలా నడుస్తూ వచ్చిందంటే మన పూర్వీకుల యొక్క పుణ్యఫలం. దాన్ని వ్యర్థం చేయకుండా మన దేవాలయాల్ని, మన పల్లెల్ని, మన పిల్లల్ని, మన తల్లుల్ని అందరినీ కాపాడుకుందాం. అమ్మ మీరు కూడా ఇక్కడ చక్కని వాతావరణం, ఇక్కడ సత్సంగం చేస్తూ ఉండండి, కూర్చుని రామాయణం చదువుతూ ఉండండి, పిల్లలకి అభ్యాసం చేయించండి. మన పిల్లలంతా చెడ్డోళ్ళు కాదండి. చూసారు ఎంత బంగారు తల్లి. ఏ పేరు నీ పేరు? చెప్తావా? చెప్తావా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇలాంటి బిడ్డలను కాపాడుకోవాలి. అలాగే మీరు పిల్లలకి ఏదో దెయ్యం పట్టింది అది ఇది అని చెప్పి ఆ సాయిబుల దగ్గరికి వెళ్ళి తాయిత్తులు అవి కట్టుకోక్కర్లేదు. ఎందుకని వాళ్ళు అసలు స్నానమే చేయరు. అర్థమైందా? వాళ్ళతో పొగ ఇచ్చుకోవడం, వాళ్ళు పొగేసుకుంటారు వాళ్ళ ఇంట్లో, వాళ్ళతో కొబ్బరికాయలు కొట్టించుకో కట్టించుకోవడం, నిమ్మకాయలు కట్టించుకోవడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కట్టుకుంటారా? అదంతా మాఫియా. కాబట్టి మీరు పొగ కావాలితే మీరు వేసుకోండి, అదే మీరు నిమ్మకాయలు కావాలితే మీరు కట్టుకోండి, లేదా పంతులు గారితో అడిగి చేయించుకోండి. అంతేగాని మన ధర్మానికి వ్యతిరేకమైన వారి చేతుల మీదుగా నీళ్లు తీసుకున్న విషంతో సమానం. మనం వాళ్ళ భయ్యా అనుకుంటున్నాం, మనం వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఉమ్మేస్తున్నారు, ఇది కలుపుతున్నారు, ఇది కలుపుతున్నారు. కొంచెం చూసుకోవాలి కదా. ఒక ప్రతిజ్ఞ చేయండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో హిందూగా జన్మించిన నేను హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి జై శ్రీరామ్. మీరెవరు చూడలేదు, అక్కడ చూడండి, చెయ్యెత్తింది, చప్పట్లు కొట్టింది. ఏం పేరండి? ఏం పేరు ఆ పిల్ల? చప్పట్లు కొట్టడమ్మా బంగారు తల్లి. ఇలా బిడ్డలు కాపాడుకోవద్దా? అన్నీ వజ్రాలు, ఈ ఊరంతా వజ్రాలు, వీళ్ళని కాపాడుకోవాలి. జై శ్రీరామ్. నాన్న పాప వాళ్ళకి టైం అయిపోతుంది. రండి అమ్మ. అమ్మ మిమ్మల్ని నొప్పించలేక ముందు ఏ రాను అల్లమ్మన నేనే సైడ్ ఉండాలి, నేనే అన్న.
నేను ల్యాండ్ ఒకసారి సైడ్గా ఉన్నాను. భవానీ సైడ్గా ఉన్నాను.
అంటే వాళ్ళకి మాట ఇచ్చాం కదా అని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, మధ్యలో ఎందుకు పెట్టారని.
భవానీ సైడ్గా ఉన్నాను. గురుబాని గురుబాని సైడ్ గురుగారు చూడండి మీరే. గురుబాని
రండి తల్లి, రండి అమ్మ. అమ్మ రండి. ఇది వస్తుందా ఏడుతుందా?
భవానీ వరుసగా
భవానీ మహిళలందరూ ఒకసారి ఫోటో దిగుతున్నారు, ఒకసారి త్వరగా త్వరగా రండి.
తీసుకుందామా? మా అమ్మ
లైట్ కట్టలేను.
మా ఫోటో తీ తీయమ్మా.
మహిళలందరూ అటు ఇటు నుంచోండి త్వరగా, ఫాస్ట్గా, టైం లేదే.
మాయబాని లైట్ లైట్
ఏ పేరు నీ పేరు?
తర్వాత మగవాళ్ళు ఎవరో ఫోటో తీస్తున్నారు, తొందరగా పైకి వచ్చేయండి. జై భవాని. ఒక గ్రూప్ ఫోటో.
మాకు జూమ్ చేసే ఫోటో తీరు.
మొత్తం వస్తున్నారు బాని.
మా ఇద్దరికి ఒక ఫోటో తీసి నాకు పంపండి. అలా చూడండమ్మా అందరూ. బజరంగ్ బలవీర హనుమాన్కి జై శ్రీరామ్. అమ్మ అమ్మ నీ పేరేంటి?
భవానీ అందరూ ఒకసారి, అందరూ భవానీలు అందరూ ఒకసారి ఫోటో ఉండి త్వరగా.
అంటే పాదాలు పాదాల దగ్గర పెట్టు.
మన అలాగే మగవాళ్ళు ఎవరైనా
నేనే తీస్తాను,
చిన్న పిల్లలు అమ్మ
నేనో మీతో దిగితే మాతో దిగుతారు కానీ ఫోటో తీయండి బాగుంది అందరు.
భవానీ ఎవరు అంటుకోవద్దు, దయచేసి దూరంగా ఉండండి. మహిళలందరూ కూడా పక్కకుంటే మళ్ళీ వేరే వాళ్ళు త్వరగా. అక్కడ చాలా మంది వెయిట్ చేస్తున్నారు కామవరపుకోటలో. కామవరపుకోటలో స్వామీజీ గురించి చాలా మంది వెయిట్ చేస్తున్నారు, దయచేసి గమనించి పక్క తప్పుకోవాలి త్వరగా.
బాని బాని ఒకసారి సైడ్ సతీష్ భవాని దీంట్లో ఫోటో తీ.
జై భవాని.
బాని నా దాంట్లో తీస్తాను బాని. తీసిన
బాగుంది రండి.
దండ భవాని గురుబాని బాని కొద్దిగా అనుకున్నాను బాని బాని కొద్దిగా అనుకో.
ఆయన్ని అక్కడ చంపేస్తున్నారు ఫోన్ మీద ఫోన్ చేసి. జై శ్రీరామ్. బయలుదేరు.
ఐదు నిమిషాలు పెట్టు. అందరం తీసిన తర్వాత ఒకసారి గ్రూప్ లో పెట్టేద్దాం.
వాణి అందరూ కూడా బళ్ళు తీయాలి. వాణి బళ్ళు రాళీగా స్వామీజీని మనం కామకోట పంపించాలి.
బాగున్నా అన్నీ బాగున్నాయి.
దయచేసి అందరూ బళ్ళు తీయండి. వాణి అందరూ కూడా బళ్ళు తీయాలి. బళ్ళు ర్యాలీగా మన గురువు గారిని కామరకోట పంపించాలి. జై భవాని. అందరూ కూడా గ్రామ భక్తులందరూ కూడా బళ్ళు ఉన్న వాళ్ళందరూ బళ్ళు తీయండి.
కొద్దిగా ఇలా ఉండండి, కొద్దిగా ఇలా ఉంటే అందరూ పడతారు.
చక్కగా బళ్ళు వేసుకుని స్వామీజీని కామరకోట పంపించేద్దాం అందరం కూడా.
ఇగో అలా ఫోటోలు దిగుతూ
కొద్దిగా ఇలా, కొద్దిగా ఇలా మీరు వెనక్కుంటే అందరూ పడతారు.
మా టైం
కొద్దిగా వెనక్కుండా అందరూ పడతారు.
ఫాస్ట్ కానివ్వాలి.
కొద్దిగా వెనక్కుండా అందరూ పడతారు.
ఫోటోలు తీసుకోండి, ఇక్కడ కార్డు తీసుకోండి. కళ్ళు అక్కడ పెట్టండి, పళ్ళు ఇక్కడ పెట్టండి. అదే నాన్న పాపం
వాళ్ళందరూ బళ్ళు తీయాలి. నడవాలి, కింద నడవాలి బావీళ్ళు. అలాగే గ్రామ భక్తులందరూ కూడా బళ్ళు ఎక్కాలి. ఎవరు బండి వాళ్ళు ఎక్కేయండి. మనీ ఎవరు బండి వాళ్ళు తీయాలి. చక్కగా అందరూ బళ్ళు ర్యాలీగా తీసుకెళ్లి గురువు గారిని కామరకోటలో తీసుకెళ్దాం. జై భవాని.
నాన్న ఇంక వెళ్తాను నాన్న.
ఫాస్ట్ గా
అయ్యో రండి రండి.
బండి తీయాలి, బండి తీయాలి అందరూ. అందరూ ఎవరు బండి వాళ్ళు తీయాలి ఫాస్ట్ గా.
ఎవరు
బండి తీయాలి, బండి తీయాలి. అన్న చిన్న తల బండి అందరూ ప్రెసిడెంట్ గారు ఎవరు బళ్ళాలు తీయాలి. హనుమంతు నేను పేరు చెప్పలేదు అనుకోవద్దు, అందరికీ చెప్తున్నా, అందరూ బళ్ళు తీయాలని. కామరకోట వెళ్ళి మనం అప్ చెప్పేద్దాం చక్కగా. అమ్మా సైడ్ సైడ్ ప్లీజ్
మీరు తీసుకున్నా
ప్లీజ్ అమ్మ. అమ్మ అందరూ కూడా బళ్ళు తీయాలి, ఎవరు బండాలు తీయాలి.
నాన్న ఇంక వెళ్దాం సార్.
భవానీ జై భవాని.
నాన్న రండి నాన్న ప్లీజ్.
భవాని ప్లీజ్ అర్థం చేసుకోండి. మన ఇంకెవరన్నా ఉంటే కామరకోట రావాలి. కామరకోట గురువు గారు ఉంటారు ఈ రాత్రంతా కూడా. మీరు ఎంతసేపు కావాలని అంతసేపు ఫోటోలు తీసుకోవచ్చు. జై భవాని.
జై శ్రీరామ్. నాన్న జై శ్రీరామ్ నాన్న. జై శ్రీరామ్. ఇచ్చేయండి. భలే భలే, మళ్ళీ ఫోన్ చేయండి, ఇప్పుడు కాదు. ఫోన్ తొందర నాన్న, తొందర. మళ్ళీ ఫోన్ చేయండి నాన్న ప్లీజ్. ఫోన్ చేయి, ఫోన్ చేయి. నేను వెళ్ళాలి కదా. రండి నాన్న. భారత్ మాతాకి. రెడ్డి ఎక్కేవా? రెడ్డి రా నాన్న ప్లీజ్ నాన్న. అక్కడ మళ్ళీ నేను అది రెడ్డి.